నిన్నటి రోజు Asian cultural university వారు దాదాపు 6,000 మందిని సౌత్ ఇండియాలో స్క్రీనింగ్ చేశారు. మరి నేను చేసుకున్న అదృష్టం ఏమో కానీ ఆ యూనివర్సిటీ వారు నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వాలా అని తలంచారు. మరి ఈ గౌరవ డాక్టరేట్ అనేది నేను చాలా బాధ్యతగా స్వీకరిస్తూ భవిష్యత్తులో ఇంకా ఈ సమాజానికి నేను ఏ విధంగా తోడ్పడాలి, ఈ సమాజంలో పురోభివృద్ధికి నా వంతు కృషి చేయడానికి నేను ఏ విధంగా ఉండాలి, నాలో ఉన్నటువంటి ఇంకా కొన్ని లోపాలన్నీ కూడా నేను ఏ విధంగా మార్చుకోవాలి అనేది ఒక పెద్ద బాధ్యత. ఎందుకంటే ఏదో డాక్టరేట్ ఇచ్చారు, ఆ డాక్టరేట్ని నేను ఏదో గొప్పగా చెప్పుకోవడానికి కాదు, డాక్టర్ జేఎల్ మురళీధర్గా పిలువబడాలి అంటే సమాజంలో ప్రతి ఒక్కరూ కోరుకున్నట్టు నేను ఉండేలా కృషి చేస్తా. నాలో ఏవైతే లోపాలు ఉన్నాయో వాటిని కూడా మార్చుకోవడానికి కృషి చేస్తా. పెద్దలను గౌరవిస్తా, సమాజానికి తోడ్పాటును అందిస్తా. ప్రతి ఒక్కరికి నా వంతు బాధ్యతగా తోడ్పడటానికి కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ గౌరవ డాక్టరేట్ని ఒక బాధ్యతగా స్వీకరిస్తున్నానని, ఈ గౌరవ డాక్టరేట్ అనంత ప్రజలకు అంకితమిస్తున్నానని కూడా తెలియజేస్తున్నా.